హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో లేఅవుట్ ల్యాండ్స్ సేల్కి వచ్చాయండి. అవి కూడా సగానికి సగం తక్కువ రేటుకి, అంటే మనకి 2 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ కేవలం కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తం మనకి 2000 గజాల ల్యాండ్ అనమాట. అంటే మొత్తం 200 గజాల చొప్పున 10 బిట్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా 200 గజాల బిట్లేనండి. సో ఇవన్నీ కూడా లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. 33 అడుగుల రోడ్డు, అదేవిధంగా 50 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే లేఅవుట్ ల్యాండ్ అండి. మనకి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో ఈ మొత్తం 10 బిట్లు అయితే ఉన్నాయండి. సో ఈస్ట్ ఫేసింగ్లో 4, వెస్ట్ ఫేసింగ్లో 4, నార్త్ ఫేసింగ్లో 2. సో ఈ విధంగా మొత్తం 10 బిట్లు అయితే ఉన్నాయి. సో ఈ 10 బిట్లు కలిపి మనకి కేవలం గజం 5,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఇవన్నీ కూడా లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. వీటికి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే ప్రత్తిపాడు దగ్గర ఉండే ఇడుపులపాలెం విలేజ్లో సేల్కి వచ్చాయండి. సో సిఆర్డిఏ లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్రత్తిపాడు మండలం ఇడుపులపాలెం విలేజ్. పక్కనే మనం ఏరియాలు చూసుకుంటే కనుక యనమదల, కోండ్రుపాడు, చిన్న కోండ్రుపాడు, సో వీటన్నిటికీ దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా Chennai to Vijayawada national highway కూడా చాలా దగ్గరగా ఉండే ప్రత్తిపాడు ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్ అండి. సో మీకు ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్స్కి వచ్చేసరికల్లా 33 feet road, north facing lands కూడా 33 feet road, west facing ల్యాండ్స్కి 50 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. 33, 54 కొలతల్లో ఉండే ల్యాండ్స్ అనమాట ఇవన్నీ కూడా. అయితే వీటికి చిన్న మైనస్ పాయింట్ అంటే వీటన్నిటికి కూడా వీధి పోటు అనేది ఉందండి. సో కొన్ని బిట్లకి ఆగ్నేయం, కొన్ని బిట్లకి ఈశాన్యం, కొన్ని బిట్లకి వాయువ్యం, ఈ విధంగా వీధి పోటు అయితే ఉంది. సో మనకి రేట్ అయితే చాలా తక్కువగా వస్తుంది కాబట్టి ఎవరైతే మాకు రేటు తక్కువకి ల్యాండ్ కావాలి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా, సో మేము వీటిని మళ్ళీ మేము రీసేల్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీకి 60% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి రిజర్వ్డ్ ప్రైస్కి. సో ఈ ప్రాపర్టీ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మేము అన్ని రకాల ప్రాపర్టీ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నామండి. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేయండి. ఓకే అండి, thank you.